Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప, కార్తీక్, కాంచన, అనసూయ ఇక అందరూ కూడా ఆర్థికం చేయడం కోసం అని చెప్పేసి ఇక గుడి దగ్గరికి అయితే వస్తారు. ఇక పంతులు గారు, అమ్మ ఆర్థికం చేసేవాళ్ళు ఎవరు అని వెనకాలనే దీప అలా కార్తీక్ ముందుకు వస్తారు. అయితే మీ ఇద్దరు వచ్చి ఇక్కడ కూర్చోండమ్మా, అలాగే చనిపోయిన వారి ఫోటో ఏమైనా ఉందా? ఉందండి అని చెప్పేసి ఫోటో అయితే దీప ఇస్తుంది. ఇక ఆ ఫోటోని పెట్టి పంతులు గారు దీప కార్తీక్ని అక్కడ కూర్చోమని చెప్తారు. ఇక అలా వాళ్ళిద్దరితో కూడా ఏవో కార్యక్రమం జరిపిస్తూ ఉంటారు. అప్పుడే సుమిత్ర, దశరథ అక్కడికి వస్తారు. అలాగే జ్యోత్స్న, పారిజాతం కూడా వస్తారు. ఇక పారిజాతం, ఇప్పుడు మనం ఇక్కడికి రావడం అవసరమా అని అంటూ ఉంటే, గ్రాని అవసరమే, ఇక్కడ బావ దీప మమ్మీని మార్చే ప్రయత్నం ఏదైనా చేయొచ్చు, అందుకే ఒక్క అవకాశాన్ని కూడా మనం వదులుకోకూడదు. దీపకి ఎప్పటికీ ఈ ఇంట్లో వాళ్ళని ఏ ఫంక్షన్కి పిలవకూడదని తెలిసేలా చేయాలి, అందుకే ఇక్కడికి వచ్చాను. దీప వాళ్ళ నాన్నని ఒక మాట అంటేనే నీ మీద విరుచుకుపడింది కదా, అలాంటి దీపకి ఈరోజు వాళ్ళ నాన్న ఆర్థికం జరగకుండా చేస్తాను. దీపకి నేను కోలుకోలేని దెబ్బని కలిగిస్తా. దీప జీవితంలో ఏడుపే మిగిలేలా చేస్తాను. మనవరాలా, ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. ఆ దీప ఆ కార్తిక్ గడు కలిసి నిన్న మీ తాత ముందు నన్ను అడ్డంగా ఇరికించారు. అందుకే ఈరోజు వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలి. నేను కూడా అందుకే ఇక్కడికి వస్తున్నాను. దొరికే ఒక్క అవకాశాన్ని కూడా వదలను. నాన్న గ్రాని, నువ్వు ఇలాగే ఉండు, మిగతాది నేను చూసుకుంటాను అని జ్యోత్స్న అంటుంది. ఇక దశరథ అలాగే సుమిత్ర అక్కడికి వస్తారు. జ్యోత్స్న అయితే వదిన అంటూ కాంచన దగ్గరికి వస్తుంది. సుమిత్ర, వదిన నువ్వు వస్తావని అస్సలు అనుకోలేదు, నాకు రావాలనే లేదు, కానీ మీ అన్నయ్య నన్ను తీసుకొచ్చారు అంటూ దీప వైపు చూస్తుంది. ఇక దీప, బావ నాన్న అమ్మ వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది. దీప, చెప్పాను కదా ఇది నీ తల్లిదండ్రుల ఆధ్వర్యంలోనే జరుగుతుందని అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన అప్పుడే దాసు అలాగే కాశీ, స్వప్న కూడా అక్కడికి వస్తారు. పారిజాతం దాసుని చూసి, దాసు కూడా వచ్చాడా? ఒరే దాసు నువ్వు కూడా వచ్చావా, చాలా సంతోషంగా ఉందిరా అని అంటూ ఉంటే ఇక కాశీ, మేము ఇక్కడికి వచ్చింది నీకోసమో నీ మనోరాల కోసమో కాదు నానమ్మా, బావ కోసం అక్క కోసం. వీడికి నోరెక్కువ, మీ నాన్న లాంటి పోలిక నీకు అస్సలు రాలేదురా. అమ్మా వాడు అలా ఉండడమే మంచిది, ఈ ప్రపంచంలో వాళ్ళ ఉండకపోతే నాలాగే చాలా అన్యాయం జరుగుతుంది. అవునరా అది నిజమే అని అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న, ఇదేంటి ఈ దాసు ఎందుకు ఇక్కడికి వచ్చాడు? ఇప్పుడు నేను దీపని ఏం చేయాలనుకున్నా ఈ దాసు అడ్డుపడతాడు. దీపని ఏడిపిద్దామనుకున్నానే, ఇలా అయిందేంటి అని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఇంతలోకి దీప అలాగే కార్తిక్ కార్తీకాన్ని పూర్తి చేస్తారు. ఇంతలోకి ఇక దీపకి, అమ్మ ఇదిగోండి మీ నాన్నగారి ఆత్మకి శాంతి చేకూరాలని వీటిని మీరు నీళ్ళల్లో వదలండి అని అనగానే అక్కడే ఉన్న దాసు, ఇదేంటి దీప వల్ల అమ్మ నాన్న బ్రతికే ఉన్నారు, ఈ విషయం దీపకి అలాగే కార్తిక్ కూడా తెలుసు, కానీ దీపతో ఎవరికో ఆర్థికాన్ని చేయిస్తున్నాడేంటి, ఇది చేయకూడదు కదా అని చెప్పేసి దాసు అయితే ఇక గబగబా కార్తిక్ దగ్గరికి వస్తాడు.
కార్తీక్ ఏం చేస్తున్నావురా, దీప ఇలా చేయకూడదు, ఎందుకంటే దీప అమ్మ నాన్న బ్రతికి ఉన్నారు కదా అని అంటూ ఉంటే అప్పుడే దశరథ అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా ఆ మాటల్ని వింటాడు. మావయ్య అది అని అంటూ ఉంటే ఇక దశరథని చూసి, మావయ్య మీరు కాసేపు మౌనంగా ఉండండి అని చెప్పేసి అంటూ ఉంటే దశరథ, అదేంటి దీప తండ్రి వాళ్ళ అమ్మ చనిపోయారని కార్తీక్ దీప చెప్పారు కదా, ఇప్పుడు దశ ఏంటి దీప కన్న తల్లిదండ్రులు బ్రతికే ఉన్నాడు అంటున్నాడు, ఏమై ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక దీప చేతిలో ఉన్న పిండాల్ని నీళ్ళల్లో వదులుతుంది. నాన్న, నేను నీ కన్న కూతుర్ని కాపైనా నన్ను కన్న కూతుర్లా చేసుకున్నావు, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి నాన్న, నీ ఆత్మకి శాంతి చేకూరాలి. నా కన్న తల్లిదండ్రులు ఎవరో నాకు తెలిసింది, వాళ్ళ ప్రేమ నాకు త్వరగా దక్కేలా చేయి నాన్న అని చెప్పేసి మొక్కుకుంటుంది. ఇక ఇంతలోకి జ్యోత్స్న భోజనాల దగ్గరికి వెళ్తుంది. ఇక పారిజాతం, ఏంటి అక్కడ దీప కార్యక్రమాన్ని చెడగొడతానని ఇక్కడికి వచ్చావేంటి? గ్రాని, దీప చేసే కార్యక్రమాన్ని చెడగొట్టడానికి ఇక్కడికి వచ్చాను. ఏంటి నువ్వంటుంది? అవును, దీప వాళ్ళ నాన్న పేరున అంతమందికి అన్నదానం చేయాలనుకుంది కదా, ఈ అన్నదానాన్ని మనం ఆపాలి. ఎలానే? ఏముంది, సాంబార్లో ఉప్పు కారం ఎక్కువ వేసేస్తే సాంబార్ కారం అయిపోతుంది, ఉప్పు అయిపోతుంది. తినే వాళ్ళందరూ కూడా ఇవి భోజనాలా లేదంటే ఇంకేమైనా అని తిడతారు, తినకుండా వెళ్ళిపోతారు. ఎలా ఉంది ఐడియా? చాలా బాగుంది, ఇలాంటి వాటిలో నేను ఎక్స్పర్టు. కానీ గ్రాని, బావ ఎక్కడ ఉన్నాడో చూసుకొని మనం చేయాల్సిన పని చేయాలి. వాడు ఇల్లు కాదు, ఎక్కడ పడితే అక్కడ కెమెరాలు పెట్టి మనల్ని కనిపెట్టడానికి. ఇది వాడు మనల్ని కనిపెట్టలేడే, పద అంటూ జ్యోత్స్న అలాగే పారిజాతం అక్కడే ఉన్న కారం డబ్బాని అలాగే ఉప్పు డబ్బాని తీసి ఇక సాంబార్లో కలిపేస్తూ ఉంటారు. ఇక ఇదంతా తెలియని వాళ్ళందరూ కూడా భోజనాల దగ్గరికి వస్తారు. అందరూ కూడా భోజనాల్లో కూర్చుంటారు. అమ్మా నువ్వు చల్లగా ఉండాలి, మీ నాన్న పేరున ఈ అన్నదానం చేయిస్తున్నావంట, చనిపోయిన మీ నాన్న ఎక్కడున్నా సంతోషంగా ఉంటాడమ్మా, నీ ఆనందాన్ని కోరుకుంటాడు అని అందరూ కూడా అంటూ ఉంటారు. ఇంతలోకి దీప, మీ దీవెనలే నాకు ఆ శ్రీరామ రక్ష అంటూ అందరికీ కూడా భోజనాల్ని వడ్డిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనాలు తింటూ ఉంటారు. ఇంతలోకి జ్యోత్స్న, దీప నీ ఆనందం కాసేపట్లో నవ్వుల పాలవుతుంది, చూస్తూ ఉండు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్ సాంబార్ తీసుకొచ్చి అందరికీ సాంబార్ వేస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం, ఇప్పుడు కదా అసలు కదా మొదలవుతుంది అని అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా సాంబార్ తిన్న వాళ్ళందరూ కూడా సాంబార్ అద్భుతంగా ఉంది, చాలా బాగుంది అని పొగిడేస్తూ ఉంటారు. ఈ గ్రాని, అదేంటి సాంబార్లో అంత ఉప్పు అంత కారం వేశాం కదా, అయినా వీళ్ళు ఎంత టేస్టీగా ఉందంటున్నారేంటి, వీళ్ళందరి నోర్లు ఏమైనా దొబ్బాయా ఏంటి, వీళ్ళకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి అని పారిజాతం జ్యోత్స్న ఇక వెంటనే సాంబార్ డ్రమ్ము దగ్గరికి వస్తారు. సాంబార్ టేస్ట్ చూస్తారు. గ్రాని, ఈ సాంబార్ ఏంటి ఇంత టేస్టీగా ఉంది, నాకు అదే అర్థం కావట్లేదే అని అనుకుంటూ ఉంటే అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. ఏంటి పెద్ద మేడం, ఏంటి పారు, సాంబార్ ఏంటి ఇంత టేస్టీగా ఉందనుకుంటున్నారా, నాకంతా తెలుసు అని వెనకాలనే వీడెక్కడి నుంచి వచ్చాడు, వీడెలా చూశాడు అని పారిజాతం, ఏంట్రా ఏమంటున్నావు, పారు, నన్ను చీట్ చేయాలని చూస్తున్నావా ఏంటి? మీ ఇద్దరి గురించి నాకు తెలుసు కదా, అందుకే వంటల దగ్గర ఎందుకైనా మంచిదని సీసీ కెమెరా పెట్టించాను. దాన్ని నా ఫోన్కి లింక్ పెట్టుకున్నాను. ఇదిగో మీరు సాంబార్లో కలిపిన కారం ఉప్పు వీడియో. ఇప్పుడు వెళ్ళి ఈ వీడియో నేను అత్తకి చూపిస్తే మీ పని ఏమవుతుంది? బావా అంత పని చేయి మాకు. చేస్తాను పెద్ద మేడం అని చెప్పేసి పెద్ద మేడం పెద్ద మేడం చిన్న మేడం చిన్న మేడం అంటూ సుమిత్ర దగ్గరికి వస్తాడు. ఏంట్రా ఏంటి, ఎందుకు నన్ను పిలుస్తున్నావు? ఎందుకంటే పెద్ద మేడంని ఎంతో ధన దయాకరుణ జయాకరుణ ఉన్నవాళ్ళు దీప నాకు జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని వచ్చి మాకు చల్లగా ఆశీర్వాదం ఇస్తారు అనుకుని మీలాంటి పెద్దవాళ్ళని పిలిస్తే మీరు ఇలాంటి పనులు చేస్తారా? ఒరే కార్తీక్, ఏమంటున్నారో కరెక్ట్గా చెప్పరా అని దశరథ అంటాడు. ఒకసారి ఇది చూడండి పెద్దసారు, మీకే అర్థమవుతుంది అని చెప్పేసి ఇక వీడియోని చూపిస్తాడు. సుమిత్ర దశరథ ఆ వీడియోని చూసి షాక్ అయిపోతారు. ఇక వెంటనే సుమిత్ర జ్యోత్స్న చంప పగలగొడుతుంది. అత్తయ్య గారు, జ్యోత్స్న పక్కన ఉండి మీరు చేయించేది ఇదేనా? అదిగా సుమిత్ర. జ్యోత్స్న ఏమైంది నీకు? ఇంతమందికి దీప అన్నదానం చేయాలనుకుంది. అలాంటి వాళ్ళకి అన్నదానం చేసినప్పుడు వాళ్ళండి ఇలాంటి పనులైనా చేసేది అని అంటూ ఉంటే, అది కాదు మమ్మీ, జ్యోత్స్న దీపం మీద నీకు ఎలాంటి కోపమైనా ఉండొచ్చు, కానీ నలుగురు తినే విషయాల్లో ఇలా చేయడం తప్పు. చూసావా వాళ్ళందరూ ఎలా ఉన్నారో? ఎప్పుడెప్పుడా భోజనం పెడతారా తిందామా అని ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళు తినే భోజనంలో ఇలాంటి పని చేస్తావా? అది కాదు మమ్మీ, నోర్బై, ఇంకొక మాట కూడా మాట్లాడద్దు, మీరు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి. అది కాదు మమ్మీ, వెళ్ళమన్నానా అని చెప్పేసి వెనకాలనే జ్యోత్స్న పారిజాతం. ఇక ఎంత నీ వల్లనే ఇక్కడికొచ్చి దీపని ఏడిపిద్దామన్నావు, కానీ మీ అమ్మ చేతుల్లో తిట్లు తిని మనం ఏడవలసిన పరిస్థితి వచ్చింది. దీప ఈరోజు తప్పించుకుంది, కానీ నా చేతిలో తప్పించుకోలేదు గ్రాని అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఇంతలోకి దాసు కార్తిక్ని పక్కకి లాగుతాడు. అప్పుడే దశరథ వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారని వాళ్ళ వెనకాలే వెళ్తాడు. ఇక కార్తీక్, ఏంటి మావయ్య, ఏంట్రా నువ్వు చేస్తున్నది? దీప తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారు కదా, అలాంటప్పుడు దీప తండ్రి స్థానంలో ఆయనకి ఎలా పిండ ప్రదానం చేస్తుంది? అదంతా నువ్వు పక్కనే కూర్చొని ఎలా చేయిస్తున్నావు? మావయ్య, నువ్వు చెప్పిందంతా నిజమే, కానీ దీప తన కన్న తండ్రి ఆయనని కాదని తెలిసాక కూడా ఎందుకు చేసిందంటే, దీపకి ఆయన కన్న తండ్రి కాదని తెలిసి కూడా తనని ఎంతో అపురూపంగా చూసుకున్నారు. ఆ ప్రేమతోనే దీప ఇదంతా చేసింది. అది కాదురా కార్తీక్, జ్యోత్స్న మా అమ్మ దీపని నిన్ను బాధ పెట్టాలని చూస్తున్నారు. ఎలా అయినా దీపని అడ్డు తప్పించాలని నా కూతురు ప్రయత్నం మొదలుపెట్టింది. ఎలా అయినా దశరథ అన్నయ్యతో దీప ఆ ఇంటి వారసురాలు, దీప ఆ ఇంటి కూతురని నువ్వు నిజం చెప్పారా, అప్పుడే దీప ప్రాణాల్ని ఈ కష్టాల నుంచి బయటపడేయచ్చు. మావయ్య, నువ్వు చెప్పింది నిజమే, కానీ ఇప్పుడున్న పరిస్థితులకి మనం చెప్పే విషయం నిజాన్ని ఎవరు కూడా నమ్మరు. అంతెందుకు ఈ నిజం మనం వెళ్ళి మావయ్యతో చెప్పినా మావయ్య నమ్మరు. ఎందుకు నమ్మడు? దశరథ అన్నయ్య మంచివాడు, ఆ ఇంట్లో వాళ్ళందరూ ఒకేలా ఉండరు. అవునరా, నా కూతురు నా తల మీద కొట్టింది, నన్ను చంపాలనుకుందన్న విషయం దశరథ అన్నయ్యకి తెలుసు. ఇదే నిజాన్ని దశరథ అన్నయ్య నన్ను అడిగాడు కూడా. కాబట్టి దశరథ అన్నయ్యతో నిజం చెప్తే ఖచ్చితంగా మనల్ని నమ్ముతాడు. ఇదే శివనారాయణ గారితో సుమిత్ర వదినతో చెప్తాడు చెప్తాడు.
కానీ దశరథ మావయ్యని మనం మోసం చేశామని, మావయ్యని మనం నమ్మిస్తున్నామని తాత అలాగే అత్త అంటారు. ఎందుకంటే దీప మీద ఇంకా వాళ్ళకి నమ్మకం లేదు. ఖచ్చితంగా పారు జ్యోత్స్న అత్తని అలాగే మావయ్య తాతని ఏదో ఒక వాళ్ళ మాటలతో మార్చేస్తారు. అప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అనవసరం అవుతుంది. ఎందుకంటే మనకి నిజం తెలిసిన విషయం జ్యోత్స్నకి తెలిసిపోతుంది. అప్పుడు జ్యోత్స్నని ఆపడం చాలా కష్టం. జ్యోత్స్న ఇంకా క్రూరంగా తయారవుతుంది, దీపని ఇంకా ఇబ్బంది పెడుతుంది. అప్పటి వరకు మనం ఇలా మౌనంగా ఉండాల్సిందేనారా? ఇలా దీప కష్టాలు పడాల్సిందేనా? మావయ్య, నేను చెప్పే వరకు సైలెంట్గా ఉండు. ఖచ్చితంగా దీప ఇంటి వారసురాలని ఈ అందరికీ తెలుస్తుంది. అవును, ముందు జ్యోత్స్న దశరథ మావయ్యని గన్తో షూట్ చేయించిందన్న విషయాన్ని మనం బయట పెట్టాలి. అతన్ని పట్టుకొని నిజాన్ని బయట పెట్టాకే దీప ఏ తప్పు చేయలేదని అందరికీ అర్థమవుతుంది. అప్పుడు దీపని అందరూ నమ్ముతారు. అప్పుడు మనం జ్యోత్స్నని మనిషిలా మార్చి జ్యోత్స్న చేతే నిజం చెప్పిద్దాము అని అంటూ ఉంటే ఒక్కసారిగా దశరథ ఇదంతా వినేస్తాడు. అంటే దీపే తన కూతురు అన్న నిజాన్ని తెలుసుకొని కుప్పకూలిపోతాడు. మావయ్య అంటూ కార్తీక్ అలాగే అన్నయ్య అంటూ దాసు ఇక దశరథ దగ్గరికి వెళ్తారు. దశరథ అన్నయ్య, నేను చెప్పేది ఒరే దాసు, అంటే ఆ రోజు నువ్వు నా దగ్గర నిజం చెప్పాలనుకుంది ఇదా? ఈ నిజం నువ్వు చెప్తావనినా జ్యోత్స్న నేను చంపాలని చూసింది? ఎలా ఇలా జరిగింది? ఎందుకు నా కూతురు వంట మనిషిగా మారింది? ఎందుకు నీ కూతురు నా కూతురుగా మారింది? చెప్పరా, ఎవరు నాకు ఇంత అన్యాయం చేసింది? ఎవరు నా కూతుర్ని ఈ పరిస్థితి తీసుకొచ్చింది? పారు మావయ్య, పారునే మన కుటుంబాన్ని ముక్కలు చేసింది. ఇంటి వారసురాల్ని నా మరదల్ని మనందరికీ దూరం చేసింది. ఏంటా నువ్వంటుంది? అవునన్నయ్య, మా అమ్మే మీ కుటుంబాన్ని ఈ రకమైన పరిస్థితి తీసుకొచ్చింది. ఆ రోజు మీకు పుట్టిన బిడ్డని మార్చి నా కూతుర్ని మీ పక్కన పడుకోబెట్టి మీ బిడ్డని చంపేమంది. కానీ భగవంతుడు ఆ బిడ్డని చంపకుండా బస్టాండ్లో వదిలేలా చేశాడు. అప్పుడే కుబేర్ వెళ్ళి దీపని పెంచుకున్నాడు. దీప నిజానికి కుబేర్ కన్న కూతురు కాదు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ చాలా సంతోషపడతాడు. దీప లాంటి కూతురు నాకు ఉండాలి అనుకున్నాను, కానీ దీపే నా కూతురా అని ఆనందపడిపోతూ ఉంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?